రేపు మార్గశిర సోమవారం మంచి రోజు. వర్కింగ్ డేస్లో మొదటి రోజు. అయితే సోమవారం రోజు మీరు వాడే పర్సులో ఇది పెట్టుకుంటే ధనానికి లోటు ఉండదు అని పండితులు చెబుతున్నారు. మీరు ఈ పర్సులో పెట్టుకోవటం వల్ల మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. ఇటీవల కాలంలో ఆడవారు, మగవారు ఇద్దరూ కూడా పర్సులను ఉపయోగిస్తూ ఉన్నారు. కొంతమంది ఆడవారు హ్యాండ్ బ్యాగ్స్ను వాడుతూ ఉన్నారు. అయితే మీరు వాడే పర్సు లేదా హ్యాండ్ బ్యాగ్లో డబ్బు నిల్వ ఉండాలంటే, మీ పర్సును డబ్బుతో నిండిపోవాలంటే రేపు మార్గశిర సోమవారం దీనిని పర్సులో పెట్టండి. ధనం ప్రవాహంలాగా దూసుకు వస్తుంది. ఎవరు అవునన్నా కాదందా ప్రపంచమంతా డబ్బుతోనే నడుస్తుంది. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కరూ బ్రతుకు బండి ముందుకు వెళ్తుంది. అందుకే అందరూ డబ్బు కోసం కష్టపడుతున్నారు. ఇదిలా ఉండగా కొందరు ఎంతగా ప్రయత్నించినా డబ్బులు ఊరికే ఖర్చయిపోతూ ఉంటాయి. తమ పర్సులు ఖాళీగా కనిపిస్తూ ఉంటాయి. మరోవైపు ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది డబ్బులను పర్సులో ఉంచడం లేదు. ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లావాదేవీలను చెల్లించేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. కొందరైతే దీనికి బాగా అలవాటు పడిపోయారు కూడా. అయితే ఇప్పటికీ కొందరు వ్యక్తులు వాలెట్స్ను వాడుతూ ఉన్నారు. అయితే అలా వాడేవారు వాస్తుశాస్త్రం ప్రకారం పర్సును ఎప్పటికీ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎందుకంటే మీ వాలెట్ ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఈ సందర్భంగా మీ వద్ద డబ్బుకు డోకా లేకుండా మీ ఆదాయం పెరగాలంటే కొన్ని వస్తువులను మీ పర్సులో ఉంచాలి. కొందరు వ్యక్తులు ఎంత సంపాదించినా త్వరగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంతేకాదు తిరిగి అప్పులు కూడా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవాలి తెలుసుకోండి. మీరు వాడే పర్సులో ఏ వస్తువులను పెడితే అవి పెట్టకూడదు. అది మీ ధనంపై ప్రభావం చూపుతుంది. మీరు వాడే పర్సులో ప్రతి ఒక్క వస్తువు నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. గడువు ముగిసిన కార్డులు, బిల్లులను పెట్టుకోకూడదు. అవసరం లేని వస్తువులను కూడా ఉంచుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి ఫోటో లేదా శ్రీ యంత్రాన్ని ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి అనుకునేవారు అమ్మవారు కూర్చున్న ఫోటోనే వాడాలని గుర్తుంచుకోండి. వాలెట్ అంటేనే డబ్బును నిల్వ చేయటం. అయితే కొందరి పర్సులు అప్పుడప్పుడు ఖాళీగా ఉండవచ్చు. అలా ఉండకుండా మీ పర్సులో వెండి నాణాలను ఉంచండి. కనీసం ఒక్క రూపాయి నాణమైనా సరే ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ పర్సును భద్రపరిచేందుకు సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఏదైనా సెల్ఫ్ లేదా అల్మారా అయినా సరే మీరు పెట్టే వాలెట్ ప్రదేశం పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద లేదా డైనింగ్ టేబుల్ పైన పెడితే ఎలా పెడితే అలా విసిరేయకూడదు. వీటన్నింటితో పాటు మీరు వాడే పర్సు రంగు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాలెట్ కలర్ కూడా మీ డబ్బును ప్రభావితం చేయగలదు. మీరు వాడే వ్యాలెట్ ఎక్కువగా పసుపు, పింకు లేదా బ్రౌన్ కలర్లో ఉండే వాటిని వాడకండి. నలుపు రంగును కూడా వాడవచ్చు. అయితే ఎరుపు, నీలం రంగులో ఉండే పర్సులను మీరు వాడే పర్సులో పాత రూపాయి కరెన్సీ నోటును ఉంచుకోవచ్చు. మీరు వాడే పర్సును చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఆడవారు కూడా తమ హ్యాండ్ బ్యాగ్ను ఈ విధంగా ఉంచాలి. ఇక మీ సంపాదన వృద్ధి చెంది పర్సులో డబ్బుతో నిండిపోవాలి అంటే రేపు సోమవారం మీ పర్సులో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపు మార్గశిర సోమవారం ఉదయం ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది తమ భర్త సంపాదన పెరగటం లేదని, పిల్లల సంపాదన పెరగడం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు. మీ సంపాదన పెరగడం కోసం లేదా మీ ఇంటిలోని వారి సంపాదన పెరగడం కోసం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. కేవలం మీ ఇంటిలో ఉండే వస్తువులతో ఈ పరిహారాన్ని చేయండి చాలు. మీ పర్సులోని డబ్బు విపరీతంగా వస్తుంది. రేపు సోమవారం శివుడికి పూజ చేసిన తర్వాత ఒక పేపర్ను తీసుకోండి. వైట్ పేపర్ను తీసుకోండి. దానిపై 21 బియ్యం గింజలను వేయండి. లెక్క పెట్టి వేయండి. బియ్యం గింజలను తీసుకుని వాటిని పేపర్లో వేయండి. పేపర్లో వేసే ముందు మీ సంపాదన పెరగాలని, మీ పర్సులో డబ్బు నిలవ ఉండాలని కోరుకొని బియ్యాన్ని అందులో వేయండి. ఆ తర్వాత ఒక యాలక్కాయను ఆ పేపర్లో వేయండి. యాలక్కాయ అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక వీటిని పొట్లం కట్టి శివుడి పటం ముందు ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని మీ పర్సులో ఎవరికీ కనపడకుండా పెట్టుకోవాలి. పర్సులో వీటిని పెట్టుకోవటం వలన ఆర్థికంగా మీరు నష్టపోకుండా ఉంటారు. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. వీటిని ఎన్ని రోజులైనా సరే మీ పర్సులోనే ఉంచవచ్చు. ఇదే కాదు, రేపు సోమవారం మీ పర్సులో ఇంకొక వస్తువు పెట్టడం వల్ల మీకు ఉన్న అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. మరి ఆ వస్తువు ఏమిటో కూడా తెలుసుకుందాం. పర్సులో ఎన్ని రకాల వస్తువులు పెట్టినా మీ దగ్గర ధనం నిలవడం లేదు. మీ యొక్క పర్సులో ఈ ఆకును అంటే మీ పర్సులో పెట్టండి, తప్పకుండా మీకు అదృష్టం వరిస్తుంది. మరి ఆ ఆకు ఏమిటి అంటే రావి ఆకు. రావి చెట్టు ఆకును తీసుకుని శుభ్రం చేసి దానికి ఎరుపు రంగు దారం తీసుకుని ఆ దారానికి 11 చుట్లు చుట్టి ఈ రెండింటిని మీ పర్సులో కానీ లేదా మీరు డబ్బు దాచుకునే ఎక్కడైనా సరే పెట్టండి. రావి చెట్టు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. ఇలా పర్సులో రావి చెట్టు ఆకును పెట్టడం వలన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనకు తద్వారా ధనలాభం కలిసి వస్తుంది. అలాగే పర్సులో గోమాత చక్రాన్ని కూడా పెట్టుకోండి.
గోమతి చక్రం పర్సులో పెట్టుకోవటం వల్ల ధనానికి ఎటువంటి లోటు ఉండదు. మీ ఆదాయం బాగుంటుంది, ధన వృద్ధి చెందుతుంది. పురాణాల ప్రకారం రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. రావి చెట్టుకు కేవలం ప్రదక్షిణ చేయటం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగిపోతాయి. ఇతరితర గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి అని మన పురాణాలలో చెప్పబడింది. పురాణాల ప్రకారం రావి చెట్టును కొన్ని భాగాలుగా విడదీశారు. రావి చెట్టు మూలంలో విష్ణువు, కాండంలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకులో శ్రీహరి మరియు పండ్లలో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మరి ఆదివారం రోజు తప్ప మిగిలిన అన్ని రోజులు రావి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేస్తే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయి. అందువల్ల రావి చెట్టు యొక్క ఆకును మీ పర్సులో పెట్టుకోవటం వలన మీకు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు చేకూరుతాయి, సంపూర్ణ ఆరోగ్యము లభిస్తాయి, మీకు అద్భుతమైన ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గోమతి చక్రాన్ని అలాగే రావి చెట్టు యొక్క ఆకును మీ భర్త పర్సులో పెట్టినట్లయితే ఆయనకు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రేపు మార్గశిర సోమవారం ఈ వస్తువులలో ఏదో ఒక వస్తువును మీ పర్సులో పెట్టుకోండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి, ఆనందంగా జీవించండి. చాలామంది వివిధ రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ధన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి వలన సమస్యలు, ఇలా అనేక రకాల ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే సోమవారం ఇంట్లో ఉండే వస్తువులతో ఒక చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు, గుమ్మం బయట ఈ వస్తువును వెలిగించండి. వ్యాపారం చేసే చోట కూడా దీనిని వెలిగించవచ్చు, చాలా మేలు జరుగుతుంది. ఇంటి దగ్గర లేదా షాపు దగ్గర ఎక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి పెద్దగా డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. అన్నీ ఇంట్లోనే ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేస్తాము. అసలు ఈ పరిహారానికి ఏం కావాలి అంటే 11 మెంతులు, 2 లవంగాలు కావాలి. 2 లవంగాలకు పువ్వు ఉండాలి. ఇక మెంతులు కూడా అందరి ఇళ్లలో ఉంటాయి. మెంతులు, లవంగాలు అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. వీటితో పాటు 3 కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఎందుకంటే వీటిని కాల్చాలి కాబట్టి ఖచ్చితంగా కర్పూరం బిళ్ళలను, దానికి తోడు ఒక వైట్ పేపర్ కావాలి. అయితే ఈ పరిహారానికి చీకటి పడుతున్న సమయంలో అంటే సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్యలో చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ముందుగా లవంగాలు, మెంతులు, కర్పూరం తీసుకుని మీ కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూ 7 సార్లు తిప్పండి. 11 మెంతులు, 2 లవంగాలు, 3 కర్పూర బిళ్ళలు చేతిలో పట్టుకొని అన్ని బాధలు తొలగిపోవాలని, అన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి, కష్టాలు అనేవి రాకూడదు అని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్నాక మీ తల చుట్టూ 7 సార్లు లెక్క పెట్టుకుంటూ తిప్పండి. అలా తిప్పిన తర్వాత వీటన్నింటినీ కూడా అంటే మెంతులను, లవంగాలను, కర్పూరాన్ని తెల్లటి కాగితంలో వేసి గుమ్మం బయటకు వచ్చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లో చేసుకుని ఆ తర్వాత బయటకు వచ్చి గుమ్మం బయట పేపర్ను, కర్పూరాన్ని వెలిగించి అవన్నీ కాలిపోయే వరకు ఉండాలి. వీటిని కాల్చివేయవచ్చు. ఇలా చేయటం వలన మనలో మనకు తెలియకుండానే నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతాయని మన జీవితం బాగుంటుంది. ఎట్టి పరిస్థితులలోనూ ఇంటి బయట వీటిని వెలిగించాలి, ఇంటి లోపల వెలిగించవద్దు. ఒకవేళ మీకు బాల్కనీ ఉంటే ఆ బాల్కనీలో వెలిగించవచ్చు, గుమ్మం బయట వెలిగించవచ్చు. ఒకసారి చేసుకుంటే ఫలితం వచ్చేస్తుందని చెప్పలేము, కానీ 1కి 4 సార్లు ప్రయత్నించండి, ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న ఉపాయం, ఈజీగా చేసుకోవచ్చు కనుక కనీసం ఒక 5 సోమవారాలు చేయండి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది.